Hi, welcome to FayazGems channel. ఈరోజు మనం మోటివేషనల్ స్టోరీ గురించి మీకు తెలియజేస్తున్నాను. ఎంత కష్టం వచ్చినా ఓర్పుతో ఎందుకు ఉండాలి, బుద్ధుడు చెప్పినటువంటి సత్యం ఈ కథ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మనలో చాలామంది కష్టం వచ్చినప్పుడు కంగారు పడుతూ ఉంటాం, కోపంతో ఊగిపోతూ ఉంటాము, లేదా బాధల్లో కుంగిపోతూ ఉంటాం. అయితే కష్టం వచ్చినప్పుడు ఓపికగా ఉండాలంటే చెప్పిన సారాంశమే ఈ కథ. ఈ కథ ఏంటో ఇప్పుడు. ఒకరోజు బుద్ధుడు చెట్టు చెట్టు కింద ధ్యానం చేస్తూ ఉంటారు. ధ్యానం ముగిసిన తర్వాత కొంత దాహం వేస్తుంది బుద్ధునికి. వెంటనే తన శిష్యుని పిలిచి, వెళ్ళి చెరువులో నుంచి కొంచెం నీళ్లు తెచ్చి ఇవ్వు అని చెప్తాడు. శిష్యుడు ఒక చిన్న పాత్ర తీసుకొని చెరువు దగ్గరకు వెళ్తాడు. అయితే ఆ సమయంలో కొన్ని జంతువులు చెరువు దాటుతూ వెళ్తూ ఉంటాయన్నమాట. దీంతో నీరు మురికిగా మారి తాగడానికి పనికి రాకుండా వస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు శిష్యుడు తిరిగి వచ్చి, ప్రభు, నీరు మురికిగా ఉంది, తాగడానికి వీలు లేదు అని చెప్తాడు. అప్పుడు బుద్ధుడు చిరునవ్వుతో, ఏం పర్లేదు, కొంతసేపు వేచి చూడు, ఆ తర్వాత వెళ్ళి నీరు తీసుకురా అని చెప్తాడు. దీంతో శిష్యుడు, అదేంటి మురికిగా ఉన్న నీరును కాసేపు ఆగు తీసుకురామంటున్నారు అని ఆలోచిస్తాడు. కొంత సమయం తర్వాత ఆయన వెళ్ళి మళ్ళీ నీళ్లు తెచ్చి చూడు అని చెప్తాడు. శిష్యుడు వెళ్ళి చూస్తాడు. ఈసారి నీరు స్వచ్ఛంగా అందంలా ఉంటుందన్నమాట. శిష్యుడు ఆశ్చర్యంతో, ప్రభు, ఏ మాయ చేశారు అని అడుగుతాడు. బుద్ధుడు బదులిస్తూ, ఏ మాయా లేదు బాబు, ఓపిక మాత్రమే. జంతువులు నీటి నుంచి వెళ్ళినప్పుడు చెరువు మురికిగా మారింది. కానీ కొంత సమయం గడిచాక మట్టి కిందికి జారుకుంది. దీంతో నీళ్లు మళ్ళీ పారదర్శకంగా ఉన్నాయి. మన జీవితంలో కూడా అంతే, కష్టాలు వస్తుంటాయి, పోతుంటాయి. అలాంటి సమయంలో ఓపిక ఉంటే సమయం మనకు అనుకూలంగా మారుతుంది. అలాగే కోపం వచ్చినప్పుడు మన మనసు మురికిగా మారుతుంది. కానీ కొంత సమయం గడిస్తే కోపం చల్లబడుతుంది, మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనిషి కోపంతో ఉన్నప్పుడు చేసే పనులు, చెప్పే మాటలు తరచూ తప్పుగా ఉంటాయి. కాబట్టి కోపం వచ్చినప్పుడు వెంటనే స్పందించకుండా కొంత సమయం తీసుకోవాలి. మనసు ప్రశాంతం అయిన తర్వాత నిర్ణయాలు కూడా సరైనవి అవుతాయి. అప్పుడే అదేవిధంగా కష్టం శాశ్వతం కాదనే విషయాన్ని గ్రహించాలి. కొన్ని ప్రశ్నలకు కాలానికి వదిలేస్తే జవాబు వస్తాయని సందేశాన్ని ఈ కథ అందిస్తుంది. అంతేకాదు అంతేకాదు ఈ కథ ఇవ్వగలిగిన ముఖ్య అంశాలు: కష్టం శాశ్వతం కాదు, అది కూడా మారిపోతుంది, ఓపిక వహించడం. రెండు, కోపంతో తీసుకునే నిర్ణయాలు మనల్ని ముప్పులో పడేస్తాయి. శాంతంగా ప్రశాంతంగా ఆలోచించండి. జీవితంలో మంచి జరగాలంటే జరిగేందుకు కొన్నిసార్లు ఎదురు చూడడం కూడా మంచిది. ఈ కథ ద్వారా తెలియజేసినటువంటి మంచి కొంచెం ఓపిక, సహనం అనేది చాలా అవసరం.